హలో ఆల్, ఏం చేస్తున్నారు? తిన్నారా? ఈరోజు స్పెషల్ రెసిపీ ఏంటో ఆల్రెడీ తెలుసు కదా, వచ్చేసేయండి మరి వీడియోలోకి. ఈ బెల్లం బర్ఫీ కోసం యాక్చువల్గా ఎవరైనా సరే శనగపిండి వాడతారు, నేను మాత్రం గోధుమ పిండి వాడుతున్నాను. ఫస్ట్ దీనికోసం ఒక 2 కప్పుల ఆయిల్ వేసుకొని దాంట్లో కాస్త నెయ్యి వేసుకొని ఈ గోధుమ పిండితో ఫ్రై చేస్తున్నాను. ఇందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ చాలా ఇంపార్టెంట్ అండి, ఖచ్చితంగా వేసుకోవాల్సిందే, అస్సలు మిస్ చేయొద్దు. ఇక ఒక హాఫ్ కప్పు శనగపిండి కూడా యూజ్ చేస్తున్నాను. ఒకవేళ నెయ్యి కానీ బటర్ కానీ లేకపోతే 3-4 గంటల స్పూన్లైనా వేసుకోవచ్చు ఆయిల్, నో ప్రాబ్లం. చాలా ఎక్కువగా పడుతుంది ఆయిల్ దీంట్లోకి, కానీ చూసుకుంటూ లిమిటెడ్గా వాడుకోవాలి. గోధుమ పిండి ఇలా గోల్డిష్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఫ్రై అయిపోయింది. కాసేపు దీన్ని పక్కకు పెట్టేసుకొని నేను ఇక్కడ 3 గడ్డల బెల్లం తీసుకున్నాను. అంటే ఒక 2 కప్పుల బెల్లం అనుకోండి. దీనిలా కవర్లో వేసి బాగా దంచుతున్నాను. మరీ అంత పొడి పొడిగా కూడా అవసరం లేదు, ఎందుకంటే మనం వాటర్ వేసి కరిగించుకుంటాం కాబట్టి. కానీ బెల్లం నాకు వాటర్లో త్వరగా కరిగిపోవాలి, ఎక్కువ టైం తీసుకోవద్దు అంటే కనుక వీటిని మళ్ళీ ఒకసారి మిక్సీలో వేసుకుంటే మెత్తగా పౌడర్ లాగా అవుతుంది. దాన్ని పాకంలోకి వేసుకోవచ్చు. ఇక గ్యాస్ పైన మరొక బాణ పెట్టి ఆ బాణలో ఈ బెల్లం వేసుకుంటున్నాను. దీంట్లో బెల్లానికి సరిపడినంత వాటర్ మాత్రమే వేసుకొని పాకం పట్టేసుకోవడమే. 2 కప్పుల బెల్లానికి 1 కప్పు వాటర్ పోస్తున్నాను. కాస్త కొంచెం ఎక్కువ యాడ్ చేశాను అనుకోండి, ఎందుకంటే ఇవి కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంది కాబట్టి కరిగేలోపు టైం పడుతుంది. ఆలోపు కాస్త వాటర్ కూడా ఆవిరైపోతుంది కాబట్టి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే నో ప్రాబ్లం. ఎంత వేసుకున్నా సరే బెల్లం అనేది పాకం రావాలి అంటే బెల్లం అడుగుకు వెళ్లాల్సిందే, వాటర్ కరిగిపోవాల్సిందే. ఇదిగోండి, ఇంత మటుకు కరిగిపోయింది. ఇలా మొత్తం కరిగిన తర్వాత టేస్ట్ కోసం ఒక 2 స్పూన్ల షుగర్ యాడ్ చేస్తున్నాను. అది మీ ఇష్టం. ఓన్లీ బెల్లం కాకుండా కాస్త డిఫరెంట్ టేస్ట్ కోసం షుగర్ యాడ్ చేస్తే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఆ టేస్ట్ అనేది కొంచెం షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. వేసుకోకపోయినా కూడా నో ప్రాబ్లం, బాగానే ఉంటుంది. ఇక ఈ షుగర్ కూడా మొత్తం కరిగే విధంగా ఇలా కలుపుకుంటూనే ఉండాలి. గ్యాస్ ఆన్లోనే ఉండాలి మొత్తం కరిగే వరకు. కరిగిపోయింది. దీన్ని పక్కకు పెట్టుకొని మళ్ళీ ఒకసారి బాణపై అదే పిండి వేసి కాసేపు కలుపుకుంటూ పెనం వేడెక్కగానే దీంట్లో మనం ఏదైతే కరిగి పెట్టుకున్న షుగర్ బెల్లం వాటర్ ఉందో ఆ వాటర్ని ఇందులో కలిపేసుకోవాలి. ఒకేసారి కలుపుకుంటే మాత్రం, ఒకేసారి అలా పోసేసుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్టే మొత్తం ఖరాబ్ అయిపోతుంది. గ్యాస్ని సిమ్లో ఉంచుకొని ఇలా కొన్ని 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 వేసుకుంటూ కలుపుకోవాలి. మనం శనగపిండి గోధుమ పిండి రెండు యూజ్ చేసాం కాబట్టి ఇందులో శనగపిండి ఉంది కాబట్టి ఆ శనగపిండి అనేది ముద్దలు ముద్దలుగా గడ్డలు కడుతూ ఉంటుంది. ఆ గడ్డలు మొత్తం విప్పుకునే విధంగా ఇలా పెనానికి అత్తుకుంటూ కలిపేసుకుంటూ ఉండాలి.
ఈ కలిపే విధానం కూడా మెయిన్ ప్రాసెస్ అండి. చాలా కష్టంగా ఉంటుంది, పెనానికి గట్టిగా అతుక్కుపోతూ ఉంటుంది, చాలా బలం కూడా పడుతుంది దీనికి. ఓవైపు బెల్లం అనేది పిండికి బాగా పట్టుకుంటూ బెల్లం గట్టిగా తయారవుతుంది. దాంతోపాటు పిండి కూడా చాలా గట్టిగా తయారవుతూ ఉంటుంది. ఆలోపే మనం ఆ బెల్లం పాకాన్ని మొత్తం పిండికి పట్టే వరకు కలుపుతూనే ఉండాలి. ఒకవేళ మధ్యలో ఆ పిండి గట్టి పడినట్టయితే ఇలా కొన్ని పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. దీనివల్ల టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. కమ్మ కమ్మగా యమ్మీ యమ్మీగా కూడా ఉంటుంది పాలు యాడ్ చేసుకోవడం వల్ల. దాంతోపాటు బటర్ కూడా యాడ్ చేసాం కదా, ఇంకొంచెం టేస్ట్ ఎక్కువ యాడ్ అవుతుంది. ఇలా కలుపుకునేటప్పుడు గ్యాస్ మాత్రం అస్సలు ఫుల్ ఫ్లేమ్లో ఉండొద్దు అండ్ నార్మల్ ఫ్లేమ్లో కూడా ఉండొద్దు, పూర్తిగా సిమ్లోనే ఉండాలి. లేదంటే అడుగు మాడిపోతుంది, పిండి కూడా మాడిపోతుంది. ఎంత జాగ్రత్తగా కలుపుకున్నా సరే ఎంతో కొంత అడుగైతే మాడిపోతుంది ఖచ్చితంగా. చెప్పాను కదా ఆయిల్ ఎక్కువగా పడుతుందని చెప్పి, మళ్ళీ నేను ఒక స్పూన్ ఆయిల్ అండ్ దాంతోపాటు ఒక స్పూన్ బటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ కానీ బటర్ కానీ పిండి మొత్తానికి బాగా పట్టే విధంగా అలా కలిపేసుకుంటూ ఉండాలి. ఎంతలా అంటే అసలు బటర్లోనే పిండి ఉడికిపోయేంతలా, అప్పుడే ఆ పిండికి టేస్ట్ అనేది వస్తుంది. అదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఈ పిండి అంతా ఒక దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని ఒత్తుకుంటూ కలుపుకోవడం కూడా ఇంకొక ఎత్తు అండి. అంటే మనం అరిసెలు చేస్తాం కదా, అరిసెలు చేసేటప్పుడు ఎంత ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుందో, దానికి చాలా బలం కూడా కావాలి. ఇక ఫైనల్ స్టెప్ ఏంటంటే పిండంతా ఇలా ముద్దలా అయిన తర్వాత లోపల వేసిన ఆయిల్ అంతా బయటికి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బయటికి మెరుస్తూ ఉంటుంది, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఫ్రై చేసుకొని పొట్టు వలుచుకొని కచ్చా పచ్చగా దంచుకున్న పల్లీలు కూడా యాడ్ చేసుకున్నాను. యాక్చువల్గా దీంట్లోకి బాదం యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇక తొందరగా పిండి గట్టి పడకముందే కాస్త బటర్ వేసుకొని ఇలా ప్లేట్కి కానీ ఇంకా దేనికైనా సరే అప్లై చేసి పెట్టుకోవాలి. ఇలా హడావుడిగా కాకుండా పిండి మనం పొయ్యి మీద వేయకముందే వేసి బటర్ వేసి బాగా అప్లై చేసుకుని పక్కకు కూడా పెట్టుకోవచ్చు. అలా చేస్తే ఆ ఫ్రెష్నెస్ ఉండదు అని చెప్పి నేను అప్పటికప్పుడే ఇలా అప్లై చేస్తున్నాను. పిండి ఎక్కువగా ఉంటే ఇలా పూర్తిగా అంచుల వైపు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే ఆ ప్లేట్ మొత్తం నిండిపోతుంది కాబట్టి పిండి. ఇక ఈ పిండి ముద్దని కొంచెం కొంచెంగా తీసుకొని అందులో వేసేసుకోవడమే. ఇప్పుడు ఈ పిండి చాలా కాలుతూ ఉంటుంది. కాస్త నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ లేదంటే వాటర్ కానీ వేడి వాటర్ కానీ తడుపుకుంటూ చేతికి ఇలా ఒత్తుకోవాలి. అంటే ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి, ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక దగ్గర ఎక్కువగా ఒక దగ్గర తక్కువగా కాకుండా అంతా ఒకేలాగా ఉండేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆ చేతులు అచ్చులు కనపడకుండా ఉండడానికి నేను ఇలా ఒక బౌల్ తీసుకొని ఇలా ఒత్తుతున్నాను. ఇదంతా ఆరడానికి చాలాసేపు టైం తీసుకుంటుంది. దానికి ముందు ఇలా కట్ చేసుకోవాలి మనం.
ఇలా కట్ చేసుకునేటప్పుడు ఆ కత్తికి పిండంతా అంటుకుపోతూ ఉంటుంది కాబట్టి దానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇంకేదైనా సరే అప్లై చేసుకుంటూ మెల్లగా కట్ చేసుకోవాలి. లేదంటే ఆ కత్తికి పిండి పడతా ఉంటే కట్ చేసుకోవడం చాలా ఇబ్బందిగా అవుతుంది. అండ్ ఆ షేప్ కూడా మారిపోతుంది స్వీట్ది. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత దానిపైన నేను పైన ఏవైతే నేను దంచి పెట్టుకున్నానో, అంటే ఒకేసారి మిక్సీలో ఒకే గిర్ అలా తిప్పేసి పెట్టిన ఆ పల్లీలను తీసుకొచ్చి వీటిపైన అప్లై చేసుకోవాలి. యాక్చువల్గా ఇప్పుడు అప్లై చేయాల్సిన అవసరం లేదు, బట్ నేను చేస్తున్నప్పుడే మా పిల్లలైతే అస్సలు ఊరుకునే విధంగా లేరు. ఆల్రెడీ అదిగో ఆ సగం పీస్ మొత్తం తినేశారు. ఇక చూస్తా ఊరుకుంటే మొత్తం కంప్లీట్ చేసే విధంగా ఉన్నారు. అందుకని చెప్పి వీడియోకు చూపించాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అలా అప్లై చేసుకొని ఒక 2 అవర్స్ పక్కకు పెట్టుకున్నాను. మొత్తం చల్లారిన తర్వాత ఇదిగోండి, ఏ పీసుకు ఆ పీసు సపరేట్ తీసి పెట్టేసుకున్నాను. టేస్ట్ మాత్రం అద్భుతంగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బాయ్.